హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. వెహికల్ డీటెయిల్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి కొత్తగా చూసే వాళ్ళు ఎవరు స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. అలానే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ అందుతాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. మారుతి waganer అండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఏసీ చిల్డ్ వర్కింగ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది, చిన్న చిన్న డెంటింగ్ వర్కింగ్ ఉందండి. మంచి రన్నింగ్లో ఉంది వెహికల్. చాలామంది అడుగుతున్నారు తక్కువ రేట్లో, బైక్ రేట్లో చూడమంటున్నారు. దాని కొరకే ఈ వెహికల్ తీసుకొచ్చానండి. హైదరాబాద్ సన్ సిటీలో ఉంది లొకేషన్. ఏసీ చిల్డ్ వర్కింగ్ అండి. టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి. Own plate vehicle. Vehicle model వచ్చేసి 2004 అండి. పేపర్స్ వచ్చేసి 2027 దాకా ఉంది. 2027 వరకు పేపర్స్ ఉన్నాయి. దయచేసి ఎవరైనా అర్జెంట్ కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్లో కామెంట్ పెట్టండి, లేదా నా పైన డిస్ప్లే పైన నెంబర్ పెడుతున్నాను స్క్రీన్పై, ఆ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి బండి బుక్ చేసుకోండి. 100% మంచి వర్కింగ్లో ఉందండి. కేవలం ప్రైజ్ వచ్చేసి కేవలం తక్కువ ప్రైస్కే ఉందండి. 65,000 ఫిక్స్డ్ రేట్ అండి. మీకు నచ్చితే మాట్లాడుకోండి, దాంట్లో కూడా ఏమైనా ఉంటే రిక్వెస్ట్గా మనం తగ్గిద్దాం. మన ఛానల్ ద్వారా వెళ్తే 100% రేట్ తగ్గిద్ది. దీంట్లో బార్గెనింగ్ ఉంటుంది. వాళ్ళు ఫిక్స్ అన్నారు కానీ నేను అంత కాదండి, చూసిద్దామని చెప్పి కూడా చెప్పాను వాళ్ళకి, ఓనర్కి. ఓకే అన్నారు ఓనర్ గారు కూడా. దయచేసి ఎవరికైనా వెహికల్ కావాలని ఇంట్రెస్టెడ్ ఉంటే ఈ వెహికల్ కోసం రిప్లై పెట్టండి, కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్క మెసేజ్కి రిప్లై ఇస్తానండి. ఎవరు కూడా ఏమనుకోవద్దు, కామెంట్ బ్యాడ్గా పెట్టద్దు. ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ అప్డేట్లో ఉండండి. ఇదే కాదండి, 40K, 50K, 60K కూడా మన దగ్గర ప్రైజ్లో దొరుకుతాయి. గుడ్ కండిషన్లో ఉంటాయండి. ఆ రేట్లకి తిరుగుతాయా లేదని డౌట్ రావచ్చు. అన్నీ వర్కింగే ఉంటాయి, కానీ పేపర్ వ్యాలిడిటీ ఉండవు. అవి చేయించుకోవాలి. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మన ఛానల్ ద్వారాగా వెహికల్స్ కామెంట్ పెట్టండి. తెలిసిన బంధువులకు కూడా ఈ వెహికల్ షేర్ చేయండి, వాళ్ళైనా ఉపయోగపడతారు. పాపం ఎవరో ఒకరు తీసుకోవాలనుకుంటారు. Please friends, thank you, bye. నేను మీ దినేష్. మీ వెహికల్స్ ఉన్నా మాకు సెండ్ చేయండి అండి మా నెంబర్కు. మీ వెహికల్స్ పూర్తి రెస్పాన్సిబిలిటీతో అమ్మి పెడతాము. 100% జెన్యూన్.